హాయ్ హలో అండి. దేవీ నవరాత్రుల్లో పదవ రోజైన శ్రీ మహిషాసురమర్దినీ దేవి అవతారం అండి. ఈరోజు నైవేద్యం వచ్చేసి క్షీరాన్నము. నైవేద్యాలలో ఈ క్షీరాన్నం చేయడానికి కొంచెం ప్రాసెస్ అనేది పడుతుంది, కానీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇంకా చక్కెరతో కాకుండా ఇలా బెల్లంతో ప్రిపేర్ చేసుకోవచ్చు. బెల్లంతో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాము. నేను ఇక్కడ చూపించే ఈ చిన్న కప్పు బియ్యంతో నైవేద్యం అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకు చాలా అయిపోతుంది నైవేద్యం కూడాను. దాన్ని ఒక బౌల్లోకి వేసేసుకొని శుభ్రంగా ఒకటికి రెండు మూడు సార్లు మంచిగా కడిగేసి దా బియ్యం అంతా మునిగేలాగా నీళ్లు పోసి మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టేసుకోవచ్చు. టైం ఉంటే వన్ అవర్ పాటు అయినా నాననిచ్చుకోవచ్చు. అంటే ఈజీగా పాలల్లో ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్ గిన్నె కానీ చిన్నది కడాయి కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. పెట్టుకొని దాంట్లోకి మనం నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళని వంపేసి ఓన్లీ బియ్యం మాత్రమే వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం కొలతగా కొలుచుకున్నామో అదే కప్పుతోటి పాలు కానీ నీళ్ళు కానీ కొలుచుకోవాలండి. రెండు కప్పుల నీళ్ళు అలాగే ఐదు కప్పుల పాలు, పచ్చి పాలైనా వేసుకోవచ్చు, లేదంటే కాచి చల్లార్చిన పాలైనా వేసుకోవచ్చండి. ఏవైనా ఓకే. మీరు పూర్తిగా పాలతోనే చేసుకోవాలంటే కూడా ఏడు గిన్నెల కొలత పాలని వేసేసుకోవచ్చు. కొంచెం నీళ్ళు వేస్తే ఏంటంటే ఈజీగా అయిపోతుందని, మనకి రైస్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది పాలు కాబట్టి. పాలు మనకి పాలు త్వరగా పొంగిపోతాయి అనుకుంటే మూత అనేది హాఫ్ వరకే పెట్టుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ చేసుకోవాలండి. ఈ నైవేద్యానికి మాత్రం మనం అక్కడే ఉండి అంతా ప్రిపేర్ అయ్యేంత వరకు ఎటు కదలకుండా, ఎందుకంటే పాలు అనేవి పొంగిపోతాయి. సో ఇప్పుడు దీంట్లోకి నేను చక్కెరకు బదులుగా బెల్లాన్ని వాడుతున్నాను. ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతోటి నేను ఇక్కడ రెండు కప్పుల వరకు బెల్లం వేస్తున్నాను. ఎందుకంటే మనకు పాలల్లో కూడా కాస్త తీపి పదార్థం ఉంటుంది కాబట్టి పాలల్లో మొత్తం రైస్ అంతా ఉడికిపోయి అది కొంచెం తీపిగా మనకు ఉంటుంది. సో బెల్లం అనేది కాస్త తక్కువగా వేసుకోవాలి. మీరు ఈ బెల్లం ప్లేస్లో చక్కెర వాడుకున్నా కూడా రెండు రెండు కప్పుల వరకు చక్కెర కానీ, లేదంటే తీపి తక్కువగా తినాలనుకునే వాళ్ళైతే ఒకటిన్నర వేసుకోవచ్చండి. ఇంకా తీపి ఎక్కువగా కావాలనుకుంటే రెండున్నర చక్కెర, నేను చెప్పే కొలతలు. ఈ బెల్లం అయితే కూడా రెండున్నర వేసుకోవచ్చు. నాకైతే రెండు కప్పుల రై ఒక కప్పు రైస్కి రెండు కప్పుల బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఆ బెల్లాన్ని వేరొక బౌల్లోకి వేసేసుకొని ఒక కప్పు వరకు వాటర్ అనేది వేసి దాన్ని కరిగించి పక్కకు పెట్టేసుకోవాలి. బెల్లం పాకం పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు ఈ అన్నం అనేది మధ్య మధ్యలో మనం చూసుకుంటూ కలుపుకోవాలండి, లేదంటే పాలనేవి పొంగిపోతాయి. ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత ఈ అన్నాన్ని కాస్త మెదిపి చూస్తే తెలుస్తుంది. మెత్తగా ఉడికించుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు అదే స్టవ్ పైన పోపు ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి అనేది వేసుకొని మనకు దీంట్లో కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. జీడిపప్పులు కానీ లేదంటే కిస్మిస్లు కానీ బాదాంని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా జీడిపప్పులు బాగా వేయించుకున్న తర్వాత పక్కకు పెట్టేసుకొని ఈ జీడిపప్పు పలుకుల్ని నెయ్యితో సహా మొత్తము మనము ఆ క్షీరాన్నంలోకి వేసేసుకోవాలి.
ఇలా క్షీరాన్నంలోకి మొత్తం పలుకులన్నీ వేసేసుకున్న తర్వాత దాన్ని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ అన్నం అనేది ఇలా పూర్తిగా చల్లారాలండి. మనం బెల్లం వేస్తున్నాము, పాలతో ఉడికించుకున్నాం కదా రైస్ని, సో బెల్లం వేస్తున్నాం కాబట్టి కాస్త చల్లారినాకనే మనం బెల్లం పాకాన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా చల్లారాక బెల్లం పాకాన్ని వడకట్టి దీంట్లోకి వేసేసుకొని అంతా బాగా కలిపేసి మూత పెట్టి పక్కకు పెట్టేయాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెడితే రైస్కి బెల్లం అంతా బాగా పట్టేసి బాగా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ పొయ్యి పైన ఏమీ పెట్టాల్సిన అవసరం లేదండి. పొయ్యి పైన పెడితే ఏంటంటే పాలు అనేవి మనం బెల్లం కలిపేసాం కాబట్టి విరుగుతుంది. విరగకుండా చూసుకోవాలి కాబట్టి ఈ విధంగా మనం బెల్లాన్ని సపరేట్గా పాకంలాగా ప కరిగించుకొని ఒక మరుగు వచ్చిన తర్వాత దింపేసి పక్కకు పెట్టేసుకోవాలి. అలాగే రైసు మనము పాలల్లో ఉడికించుకున్నాం కాబట్టి దాన్ని కూడా మొత్తము పూర్తిగా చల్లారినాకనే రెండింటిని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి యాలకుల పొడి వేసి కూడా మొత్తం అంతా కలిసేలాగా ఎక్కడ ఉండలు కట్టకుండా చూసుకొని మొత్తం కలిపేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇలా బౌల్లోకి సపరేట్గా తీసేసుకోవాలండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మీకు బెల్లం నచ్చకపోతే చక్కెరతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలలో కూడా నైవేద్యాలు అనేవి నేను పోస్ట్ చేశాను. మీకేమన్నా ఫర్దర్గా యూజ్ అవుతాయి అనుకుంటే ఒకసారి నా ఛానల్ని చూడండి. Thank you for watching.